ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దొంగ ఓట్లు వేసుకున్న దానికి కనీసం విలువలు కూడా లేకుండా, ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేకుండా ఇంత దుర్మార్గంగా ఎన్నికలు జరిపితే మీరు ఏం సాధిస్తారు? ఏదో జగన్ ఓడగొట్టినామని. ఈరోజు నేను చూసా, వైఎస్ కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు పట్టం కట్టేదానికి ఆడ సిద్ధంగా ఉన్నారు. అవన్నీ గమనించే ఈరోజు, ఆ రోజు వివేకానంద రెడ్డిని కూడా ఓడగొట్టినప్పుడు 23 మంది ఎమ్మెల్యేలను తీసుకొని, వైసీపీ వాళ్ళని తీసుకొని, ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళకు వైసీపీ సింబల్ మీద గెలిచిన వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి రాజకీయ విలువలను తుంగలో తొక్కినాడే ఆ రోజు ప్రజలు బుద్ధి చెప్పినారు. ఇంకా రెండోసారి అంతకంటే బ్రహ్మాండంగా తీర్పుతో ప్రజలు మీకు గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నిక ఏదో మేము సాధించామని జబ్బలు తెరుచుకొని రాష్ట్రం అంతా మీరు ఏదో పులివెందుల గెలిచినామని చేసుకునే ప్రచారానికంటే మీరు చేసిన దుర్మార్గమైనటువంటి రౌడీలను పెట్టి వీళ్ళను అందరినీ కూడా ప్రజలను భయభ్రాంతులు చేసి వైసీపీ వాళ్ళ నాయకులను ఏజెంట్లు కూర్చోకుండా మీరు చేసిన విధానాన్ని ఈరోజు రాష్ట్రమే కాకుండా ప్రపంచం మొత్తం గమనిస్తూ ఉంది. ఇది ప్రజలను చూసి మీరు భయపడతా ఉన్నారనేది కూటమి నాయకులు, పై నాయకుల నుంచి బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ కానీ ప్రజలను చూసి మీరు భయపడుతున్నారని క్లియర్గా అర్థమవుతా ఉంది. మీ పతనం మొదలైందని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉంది. దీనికి తగిన మూల్యం తప్పకుండా ప్రజలు మీకు చెల్లిస్తారు. రాబోయే రోజుల్లో ఇదే అరాచకాన్ని కొనసాగించే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కు నేను మనవి చేస్తున్నా, మీరు ఇప్పటికే తప్పు చేశారు. ఇంకా ఇలాంటి తప్పులు చేసుకుంటా పోతే రాబోయే భవిష్యత్తులో కూడా మీ పార్టీ మనుగడ కూడా కష్టమే అవుతుంది. 10 కాలాల పాటు ఒకసారి ఓడిపోయినా మళ్ళీ రాజకీయాల్లో ఉండాలంటే సుపరిపాలన అందించండి, ప్రజలను గౌరవించండి.